హాయ్ ఫ్రెండ్స్, ఈ క్యాషీలో ఎవరైనా కొత్తగా లోన్ తీసుకోవాలనుకుంటున్న వాళ్ళు, నెక్స్ట్ ఎవరైనా రీపేమెంట్ చేయకుండా ఇంట్రెస్ట్ ఎక్కువైపోయి బాధపడుతున్న వాళ్ళు తప్పకుండా వీడియో చివరి దాకా చూడండి. ఎందుకంటే ఇది నా ఎక్స్పీరియన్స్ బేస్ చేసుకుని వీడియో అనేది చేస్తూ ఉన్నాను. నేను మీకు ఏదో ప్లే స్టోర్లో చూసి ఏదో ఒక వీడియోని చెప్పను అనమాట. నా ఎక్స్పీరియన్స్, నేను ఎలా లోన్ తీసుకున్నాను, ఎలా బయట వచ్చాను, అవన్నీ నేను క్లియర్గా చెప్తాను, మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను మీకు డైరెక్ట్గా యాప్లోనే ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ క్యాషీ యాప్, ఇందులో రీపేమెంట్ చూపిస్తాను చూడండి ఒకసారి. నేను ఫస్ట్ నేను ఇందులో లోన్ తీసుకున్న వాళ్ళకి చిన్న సజెషన్ అనేది చెప్తాను. క్యాషీ లోన్ అనేది యాప్ చాలా బాగానే ఉంటుంది. నాకు మీకు ఇంట్రెస్ట్ కూడా చాలా తక్కువ. మీరు ఈఎంఐ మిస్ అయినా కూడా మీకు ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ అవదనమాట. ఈ Mobikwikలో మనం ఎలా మిస్ అయితే ఇంట్రెస్ట్ ఎక్కువ పెరిగిపోతుందో ఆ విధంగా అంతా ఇందులో పెరగదనమాట. నెక్స్ట్ అదేవిధంగా మీకు టార్చర్ అనేది కూడా ఎక్కువ ఉండదు. జస్ట్ కాల్స్ మెసేజ్ వస్తూ ఉంటాయి, లేకపోతే ఎవరన్నా వస్తారని మెసేజ్ అనేది వస్తాయి, అంతేగాని మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ అనేది ఎక్కువ చేయరనమాట. ఇవన్నీ నేను క్యాషీలో తీసుకున్న లోను. మీరు ఎప్పుడైనా లోన్ అప్లై చేసేటప్పుడు తప్పకుండా మెడికల్ ఎమర్జెన్సీకి అనేసి అప్లై చేయండి వాళ్ళు. ఎందుకంటే మీరు అప్లై చేసేటప్పుడు అడుగుతుందన్నమాట ఏ పర్పస్ కోసం మీకు లోన్ కావాలని. అప్పుడు అక్కడ చాలా ఆప్షన్ అనేది ఇస్తారనమాట. హోమ్ రిపేర్కి ఇలాంటి ఆప్షన్ అనేది మీకు చూపిస్తూ ఉంటుందన్నమాట. మనం తప్పకుండా మెడికల్ ఎక్స్ప్రెషన్ అనేసి సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే అందులోనే మీకు వేరే ఈఎంఐ ఏదైనా పే చేసేదానికి కావాలా, లోన్ ఏదైనా క్లియర్ చేసేదానికి కావాలా, ఇలా అడుగుతుందన్నమాట ఆప్షను. అవంతా మీరు సెలెక్ట్ చేసుకున్నారంటే మీరు ఆల్రెడీ ప్రాబ్లం ఉన్నారని వాళ్ళకి తెలుస్తుందన్నమాట. అందువల్ల మీరు మెడికల్ ఎక్స్ప్రెస్ సెలెక్ట్ చేసుకున్నారంటే మీకు కొంతవరకు బాగుంటుంది. నెక్స్ట్ అదేవిధంగా మీ డీటెయిల్స్ అనేది కరెక్ట్గా ఇవ్వండి. ఎందుకంటే మీకు మీరు ఏదైనా తప్పుగా ఇచ్చినారంటే కూడా మీకు లోన్ అనేది రిజెక్ట్ అయిపోతుంది. కరెక్ట్గా డీటెయిల్స్ సబ్మిట్ చేసినారంటే ఒకసారి ఫెయిల్డ్ అయినా మీకు రెండోసారి తప్పకుండా మీకు లోన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి, ఎందుకంటే రెండు మూడు సార్లు కూడా రాని వాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ అప్రూవల్ అనేది అవుతుందన్నమాట. ఓకే, అదేవిధంగా మీ సిబిల్ స్కోర్ బాగుంటే తప్పకుండా క్యాషీలో తీసుకోండి, కరెక్ట్గా పే చేసుకోండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు మీకు. మీరు కరెక్ట్గా పే చేసినారంటే మీ లిమిట్ అనేది పెరుగుతూ ఉంటుంది. తప్పకుండా ఫ్యూచర్లో మీకు ఒక సపోర్ట్ అనేది ఉంటుందన్నమాట, అమౌంట్ అనేది రొటేషన్ చేసుకునేదానికి. అందువల్ల కరెక్ట్గా మెయింటైన్ చేసుకోండి. నెక్స్ట్ అదేవిధంగా ఈఎంఐ మిస్ అయ్యి ఎవరైనా బాధపడుతూ ఉంటే అలాంటి వాళ్ళకి కూడా నేను చూపిస్తాను, నేను ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేసినాను ఈఎంఐ మిస్ అయిన తర్వాత అవన్నీ చూపిస్తాను మీకు. ఇక్కడ నా హిస్టరీ చూడొచ్చు మీరు, నేను ఎప్పటి నుంచి లోన్ తీసినాను అవన్నీ నేను క్లియర్గా చూపిస్తాను మీకు.
ఇక్కడ చూడొచ్చు మీరు, eighteen August two two thousand twenty వన్లో తీసుకున్నాను అనమాట. ఫస్ట్ నేను టెన్ థౌజండ్ అనేది వచ్చింది, కరెక్ట్గా పే చేసినాను. నెక్స్ట్ నాకు మళ్ళీ పదివేలు ఇచ్చినారు, మళ్ళీ ఏడు వేలు వచ్చింది, మళ్ళీ సడన్గా మళ్ళీ ఏడు వేలు. ఆ రెండు వేలు ఎందుకు తగ్గిందంటే నేను వేరే క్రెడిట్ కార్డులో ఈఎంఐ అనేది కొన్ని మిస్ అయినా అనమాట. అప్పుడు అప్పుడు నా సిబిల్ అనేది కొంత తగ్గిందనమాట. అప్పుడు అమౌంట్ అనేది తగ్గించినారు వీళ్ళు కూడా. ఇక్కడ చూడొచ్చు, మళ్ళీ నేను కరెక్ట్గానే పే చేస్తున్నాను కాబట్టి మళ్ళీ ఇరవై వేలు అనేది ఇచ్చినారు. మళ్ళీ కరెక్ట్గానే పే చేసుకుంటూ వచ్చినాను. మళ్ళీ లాస్ట్లో నేను తీసుకునేది వచ్చి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో తీసుకున్నాను అనమాట. పద్దెనిమిది వేలు అనేది. దానికి వచ్చి ఆరు వేల నాలుగు వందల యాభై రూపాయలు అనేది త్రీ మంత్స్ ఈఎంఐ అనేది పే చేయాలి. కానీ నేను టూ మంత్సే పే చేసినాను కరెక్ట్గా. లాస్ట్ మంత్లో కొంత ప్రాబ్లం ఉండి ఇంట్లో పే చేయలేకపోయినాను. అది ఎప్పుడు పే చేసినానంటే ఇక్కడ మీరు చూడొచ్చు, నేను సెకండ్ ఈఎంఐ వచ్చి జూలైలో పే చేసినాను అనమాట టూ థౌజండ్ ట్వంటీ త్రీలో. నెక్స్ట్ ఆ లాస్ట్ ఈఎంఐ వచ్చేసి నేను పన్నెండు మార్చు ఇరవై నా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పే చేసినాను అనమాట. అన్ని మంత్స్ అనేది నేను పే చేయకుండానే ఉన్నాను. నాకు ఎలాంటి ఎవరు రాలేదు, జస్ట్ కాల్స్ మెసేజ్ వస్తూ ఉండింది అంతే. నేను ఎప్పుడు రెస్పాన్స్ అయింది లేదు వాళ్ళకి. దాదాపు ఎనిమిది నెలల దాకా నేను పే చేయకుండా అలాగే ఉంచిన. నాకు ఇంట్రెస్ట్ కూడా ఎక్కువ అవ్వలేదన్నమాట. జస్ట్ ఒక వెయ్యి వెయ్యిని రెండు వందలు ఏమో అలా పెరిగిందనమాట అంతే. ఇది కూడా నేను ఎలా పే చేసినానంటే ఆ ఇంట్రెస్ట్ కూడా నేను పే చేయలేదు. నేను ఆల్రెడీ మీకు Mobikwik లో చెప్పినాను కదా, లింకులు పంపిస్తూ ఉంటారు, దాన్ని చూసి మనం కరెక్ట్గా పే చేయాలనేసి. ఆ విధంగా నాకు లింక్ వస్తూ ఉన్నింది అనమాట. ఈ విధంగా ఆరు వేల నాలుగు వందల యాభై రూపాయలు పే చేస్తే క్లియర్ అయిపోతుంది అనేసి లింక్ మెసేజ్ అనేది వస్తూ ఉండింది కంటిన్యూగా. మళ్ళీ లాస్ట్లో సరే ఏంటికి మనకి ప్రాబ్లం అనేసి ఆ లింకుల ద్వారా నేను ఈ ఆరు వంద ఆరు వేల నాలుగు వందల యాభై రూపాయలు మాత్రం పే చేసి ఆ పే చేస్తానే స్క్రీన్ షాట్ పెట్టుకున్నాను. వాళ్ళు మళ్ళీ కాల్ చేస్తూ ఉంటారు కదా, అప్పుడు వాళ్ళకి ఈ స్క్రీన్ షాట్ అనేది సెండ్ చేస్తున్నాను అనమాట. కానీ అప్పుడు కూడా మాకు మెసేజ్ అనేది వస్తూ ఉండింది. మళ్ళీ ఇప్పుడు జస్ట్ ఎలాంటి మెసేజ్ అనేది కాల్స్ అనేది ఏం రా రావడం లేదు. కానీ ఇంకా ఫ్యూచర్లో ఎప్పుడు నాకు లోన్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేయరు అనమాట. ఎందుకంటే నేను ఇన్ని టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ దాకా నేను కరెక్ట్గా పే చేసుకొని కరెక్ట్గా పెట్టుకున్నాను అనమాట. ఈ యాప్ నాకు చాలా యూస్ఫుల్ అయింది. ఎందుకంటే మనం ఊరికే చెప్పకూడదు, కష్టంలో ఉన్నప్పుడు ఈ యాప్ అనేది నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉండిందనమాట. ఇందులో తీసుకుంటా ఉన్నాను, కొంత లేట్ అయినా కరెక్ట్గా పే చేసుకుంటా యూజ్ చేసుకుంటా ఉన్నాను. కానీ లాస్ట్ మూమెంట్లో నాకు కొంత ప్రాబ్లం వచ్చి ఈఎంఐ అనేది మిస్ మిస్ అయినాను అనమాట. అందువల్ల నా సిబిల్ స్కోర్ కూడా కొంతవరకు తగ్గింది.
కానీ ఫ్యూచర్లో తప్పకుండా సిబిల్ స్కోర్ అనేది నేను పెంచుకుంటాను. అప్పుడు తప్పకుండా లోన్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఎందుకంటే మనకి మంచి హిస్టరీ అనేది లోన్లో నాది ఉంది కాబట్టి తప్పకుండా లోన్ అనేది ప్రొవైడ్ చేస్తారు. నేను ఎందుకు మీకు ఇవన్నీ చూపిస్తానంటే చాలామంది ఈఎంఐ మిస్ అయిన వాళ్ళు భయపడుతూ ఉంటారనమాట. ఈ విధంగా మిస్ అయింది వాళ్ళకి కాల్స్ మెసేజ్ ఇలాంటివి వస్తూ ఉంటాయి, ఇంటికి వస్తామని కూడా మెసేజ్ అనేది వస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళు చూస్తే మీరు కొంతవరకైనా ధైర్యంగా ఉంటారనే ఉద్దేశంతోనే మీకు ఇవన్నీ చూపిస్తూ ఉన్నాను. అందువల్ల మీరు లేట్ అయినా కరెక్ట్గా పే చేసుకోండి, లేదు just one month two month ఉన్న వాళ్ళు కూడా పే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి యాప్ అనేది మీరు పెట్టి కరెక్ట్గా యూజ్ చేసుకుంటే మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇలాంటి లోన్స్ యాప్లో ఎలాంటి డౌట్స్ ఏదైనా ఉంటే తప్పకుండా కామెంట్స్లో అడగండి. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకా కొంతమందికైనా షేర్ అవుతుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.